నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుబీర్ గ్రామంలోని ఆకం భోజన్న అనే వ్యవసాయ రైతు గ్రామానికి ఆనుకొని ఉన్న బ్రాహ్మణులకు చెందిన 3 ఎకరాల భూమిని 60,000 రూపాయలకు కౌలుకు చేయగా, రబీ పంట శనగ వేయడం జరిగింది. గత 2 రోజుల నుండి పంటను కోసి నిన్న సాయంత్రం 5 వరకు కుప్పపెట్టి రైతు ఇంటికి తిరిగి వెళ్ళాడు. రాత్రి 8 గంటల సమయంలో పంట కుప్ప దగ్ధమవుతున్నట్టు గ్రామస్తులు గమనించి భోజన్నకు చెప్పగా, కుటుంబీకులు కుప్ప దగ్గరికి వెళ్లి చూడగా పెద్ద మంటలతో కాలిపోతుంది పంట.
భూమి ఎవరిది? ఈ భూమి ఇది ఏదైతే భూమి ఉన్నదో బామ్నోళ్ళ భూమి.
భూమి సురేష్ రావు అని కులకర్ణి.
సురేష్ రావు కులకర్ణి.
సురేష్ రావు కులకర్ణి కుబీరు గ్రామస్తులు. ఆయనది పొలము మేము కౌలుకు మా తమ్ముడు.
మీ తమ్ముడు
ఆకం భోజన్న అని. ఆకం భోజన్న, తండ్రి పేరు పోతన్న, కుబీరు గ్రామము. ఈయన మా తమ్ముడు ఏం చేసిండంటే అతని దగ్గర 60,000కు కౌలుకు పట్టుకున్నాడు.
కౌలుకు చేసిండు.
కౌలుకు చేసిండు. కౌలుకు చేసిన తర్వాత ఏమైంది, మొత్తం పంట శనగ పంట వేసిండు. శనగ పంటకు పెట్టుబడి ఎంత అయిందంటే ఒక 3 బ్యాగులు, మందు సంచులు, స్ప్రే మందు, మళ్ళీ ఇప్పుడు కొయ్యడానికి కుప్పేయడానికి 10,600, ట్రాక్టర్ దున్నడం, ట్రాక్టర్ మొత్తం ఖర్చు అంటే ఇప్పుడు అవి ఒక 60,000,
మొత్తం ఖర్చు ఎంత అయింది?
60,000,
ఇవి ఒక 70-80 వేలు ఖర్చు అయినాయి.
60,000, 70, 1,30,000, 1,40,000 ఖర్చు అయింది.
ట్రాక్టర్ బట్టి లక్ష. అవును సార్.
ఎన్ని గంటలకు అయింది ఇది?
అయితే కుప్ప నిన్న 3 గంటలకు, నిన్న 3 గంటల వరకు కుప్పేసి పోయిండ్రు లేబర్.
ఓకే ఓకే.
3 గంటల వరకు కుప్పేసిన పోయిన తర్వాత ఇంటికి వచ్చేసిండు మావాడు. ఇక రేపు ఒక 2 రోజులు ఆరనిచ్చి పట్టుకుందామని అనుకున్నాడు.
అనుకున్నాడు.
అదే రోజు మన మేము ఇంట్లోనే తిని భోజనం చేస్తున్నాం. అయితే బుధవారం రోజే, నిన్ననే 12 బుధవారం రోజు నైట్ కు మాకు 8 గంటలకు ఫోన్ వచ్చింది.
12 తారీఖు బుధవారం.
ఏమని అని, మీ కుప్పకు శనగ కుప్పకు అగ్గి తగిలింది.
రాత్రి 8 గంటలకేనా?
అవు, రాత్రి. వాళ్ళు ఆ 7:30 6 అంతట్లో ఎప్పుడు వచ్చిండ్రో ఇక మాకు తెలియదు. 2 బీర్ సీసాలు బాటలు తాగిండ్లు, అవి అక్కడ కూడా ఉన్నాయి.
అవి ఎటు పోయినా అంటే ఇప్పుడు అక్కడైతే ఓకే, పాప్కార్న్ చిప్స్ ప్యాకెట్స్ కనబడుతున్నాయి.
బీర్ బాటిల్ సార్కు నేను ఎస్ఐ సార్కు ఈ కుప్ప దగ్గర వచ్చినాము. 8 గంటలకు వచ్చుడికే ఎస్ఐ సార్కు ఫోన్ చేసిన ఎస్ఐ సార్ వచ్చిండు, చూసిండు, ఫోటోలు తీసిండు. పై ఆఫీసర్కు మాట్లాడిండు సారు. మాట్లాడి బీర్ సీసాలు నేను తీసుకెళ్తా, రేపు మీరు రండి పోలీస్ స్టేషన్ అని అప్లికేషన్ ఒకటి రాసిండు అని అంటే అప్లికేషన్ ఇచ్చేసినాం సార్. ఇప్పుడు పిటిషన్ ఇచ్చేసి వచ్చినాం.
పిటిషన్ ఇచ్చేసిండ్రా?
ఇప్పుడు వచ్చేసినాం. ఇక సార్ మా నష్టపరిమాణం ఇంత జరిగింది, ఇక మేము చాలా బీద పరిస్థితి.
ఓకే.
ఆయన మా తమ్ముడేమో ఇక నిన్ననే మొన్న
2 లక్షల పంట ఉంటుంది సార్.
2 లక్షల పంట, 2 లక్షలు వస్తుండే పంట నీవు. ఓకే, నీ కష్టం పోంగా ఓ 4 రూపాయలు నీకు మిగులుతుండే.
1,50,000 నుంచి మిగులుతుండే.
ఓ నాలుగు మొత్తం నీ పోంగా నీకు 40-50 వేలు అన్నా మిగులుతుండే నీ శ్రమకు
సార్.
అవును సార్.
ఇప్పుడు అది లేదు, ఇది లేదు, మొత్తం పోయింది.
మొత్తం పోయింది సార్.
ఓకే.
ఆయన ఏమో ఇల్లు కట్టుకుందామని ఇల్లు గులగొట్టిండు.
అవునట, ఈ రోజే ఏదో ముగ్గేస్తున్నట్టు
ముగ్గేస్తున్నామని అనుకున్నదాకంటే గులకు మరి చూడబుద్ధి కాకను ఇది ఎట్లా అయింది జరిపిండు ఎట్లా.
ఇప్పుడు ఇది మీరు అనుమానాస్పదం అని అంటే మీకు ఎవరిపైన అనుమానం ఉన్నదా, లేకపోతే కావాలని చేసింది అన్నట్టు అనిపిస్తున్నదా?
సార్, ఇక మాకు తెలిసిన మట్టుకైతే వీళ్ళు కావాలని చేసినట్టున్నది. మాకు అనుమానం ఏమీ లేదు.
బీర్ సీసాలు ఉన్నాయి.
బీర్ సీసాలు గాలి తాగి పెట్టి పోయిండ్రు అన్నట్టు ఉన్నది.
కావాలని చేసింది.
అయితే ఓకే, పోలీసు వాళ్ళు దానిపైన చర్యలు తీసుకుంటారు.
అన్నాడు సార్.
తీసుకుంటారు, ఖచ్చితంగా తీసుకుంటారు.
మేము చర్య తీసుకుంటాము, వాళ్ళకు మనం చూద్దాం, పట్టుకొస్తాము, ఎట్లన్నా చూద్దామని అన్నాడు సార్.
కావాలని చేసింది సార్. నాకిద్దరు బిడ్డలు కూతురు ఉన్నారు సార్. మనకి ఏదో పెద్ద పాప.
పెద్ద పాప ఎంత?
పెద్ద పాపకు 19 సంవత్సరాలు, చిన్న దానికి 16, 17 ఉంటాయి.
ఓకే.
ఏదైనా నష్టపరిహారం కానీ ఏదైనా కానీ మేము మా తరపున
మీ
మీరు ఏం
ఉమెన్స్ రైట్స్ తరపున మేము ఏదైనా సహాయకారం చేస్తాం.
మీరు ఏం కోరుకుంటున్నారు?
ఏమిటి సార్?
అంటే ఇప్పుడు ఏం కావాలని
మాకు నష్టపరిహారం కొద్దిగా మీ తరపున ఇప్పించగలరని మేము కోరుకుంటున్నాం.
సరే, మా వంతు ప్రయత్నం ఒక ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోతాం. ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోతాం. ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చింది కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి ఒకసారి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి కలిసి ఇట్లా జరిగింది అనేటువంటిది అయితే పిటిషన్ ఇద్దాము. ఇచ్చిన తర్వాత ప్రభుత్వ అధికారులు చేసే, పోలీసు వాళ్ళు తీసుకునే చర్యలు పోలీసు వాళ్ళు తీసుకుంటారు, వాడిని దొరకబట్టే ప్రయత్నం చేస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. మీకు నష్టపరిహారం కావాలనుకుంటున్నారు కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఒకసారి మీరు పిటిషన్ ఇచ్చినట్టయితే
ఒక పిటిషన్ రాసి
ప్రభుత్వం ఏమన్నా మీకు సహకరిస్తుందేమో, సహకరించాలని మా యొక్క ఆర్గనైజేషన్ తరపున మీకు ప్రయత్నం చేస్తాం.
అనుకుంటున్నాం మేము కూడా. మా టీం ఉన్నదే మీలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడానికి. ఉమెన్స్ రైట్ అంటే మేము ఒక టీం అంటే
నిన్న సార్ ఆయన ఏడ్చుడే, నిన్న ఇక ఏడ్చుడేమో, ఇక వేరే వాళ్ళు చేసిన దానికి మనము ఇక చాలా బాధపడ్డాడు సార్.
దానికి ఏం చేయరాదు.
నిన్న అందరు పిల్లగాళ్ళు
ఏం చేస్తాం సార్, మరి ఇద్దరు ఆడపిల్లలు సార్ మాకు. ఏదో కష్టపడి మనం సంపాదించుకుంటున్నాం, ఏదో కౌలు కట్టుకొని చేసుకుంటున్నాం సార్. ఇదే మాకు నిండెడు పంట ఇదేనే సార్. వర్షాకాలం పంట అయితే పోయింది సార్. మేము మెలిగేది మాకు ఇదే
ఆ వర్షాకాలం పంటలు ఇక్కడ వెళ్ళాయని తెలుసు.
ఇదే పంట మాకు వచ్చేది సార్ మాకు మిలిగేది.
అచ్చా, ఇక్కడ వర్షాకాలం పంటలు ఎండ ఎల్లట.
అవన్నీ వర్షాలు బట్టి వెళ్ళిపోతాయి ఇక్కడ.
ఒక్కసారి ఇక్కడ పట్టండి.
సరే, okay.
మబ్బు అడిది.
Social Justice for World Human Rights Council National Chairman Doctor Koppula Vijay Kumar గారి, సౌత్ ఇండియా చైర్మన్ గంప హనుమాగౌడ్ గారి సలహా సూచనల మేరకు ఈరోజు కుబీర్ గ్రామంలో 2 లక్షల రూపాయల పంట, చేతికొచ్చినటువంటి పంట రాత్రి 8 గంటలకు తగలబెట్టడం జరిగిందని, దీనిపైన విచారణకు వెళ్ళి బాధితులకు అండగా నిలవమని కోరగా నేను కుబీర్ రావడం జరిగింది. మరి అదేవిధంగా అక్కడ నేను తోటలోకి వెళ్ళి కూడా నేను గమనించినాను. మరి వాళ్ళు ఈ ఆకం భోజన్న అనేటటువంటి ఈ యొక్క వ్యవసాయ రైతు, ఒక పేద రైతు 60,000 రూపాయలు పెట్టి 3 ఎకరాల భూమి వేరే వాళ్ళది కౌలుకు చేసుకొని అందులో శనగ పంటను వేయగా మంచి దిగుబడి అనేటువంటిది వస్తుంది అనేటటువంటి సమయంలో, తెల్లవారితే పడతాము అనేటటువంటి సమయంలో రాత్రి దానిని తగలబెట్టడం జరిగింది. మరి వారు వారి మాటలలో విన్నట్టయితే ఆ యొక్క రోదనను వాళ్ళ యొక్క, ఎందుకంటే చేతికొచ్చినటువంటి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. చేతికొచ్చిన పంట నష్టము జరగడం అని అంటే ఏ రైతు కూడా తట్టుకోలేడు. మరి వాళ్ళు బాధపడడం అనేటటువంటి విషయము ఒకసారి అందరి దృష్టికి తీసుకురావాలనే ఆలోచనతో మా SJWHRC ప్రతినిధులు మేము ఇక్కడికి రావడం జరిగింది. మాతో పాటు అరుణారెడ్డి బైంసా గారు కూడా రావడం జరిగింది. ఒకసారి వాళ్ళ యొక్క మాటలను విందాం. ఏమైందమ్మా చెప్పు, మాట్లాడు.
ఏదన్నా సన్నపు పోతన్న, గ్రామం కుబీరు అను మేము వేరే అతనిది, సురేష్ రావు కులకర్ణి అని అతని దగ్గర 60,000 రూపాయలు పెట్టి కౌలుకు భూమి తీసుకొని దాంట్లో వ్యవసాయం చేస్తుండగా, ఇక వ్యవసాయం కొరకు ఇవి శనగ బ్యాగులు మరియు మందులు మరియు స్ప్రే మందులు, మళ్ళీ ఇవన్నీ ఖర్చులు, ట్రాక్టర్ ఖర్చులు ఇవన్నీ ఒక 60,000, అవి ఒక 60,000, ఇంకా మొత్తం కోయడానికి పట్టడానికి అవి ఒక 10-15 వేలు ఖర్చు అయినాయి. దానికి ఇక మేము కుప్పేసుకున్నాము. రేపు 13 నాడు, 13 రోజు ఇట్లా జరగడం ఇదైంది. కుప్పేసుకొని అల్లరుతో పట్టుకుంటాం అనుడికి ఆ రాత్రి 8 గంటలకు మాకు అది కుప్పకు అగ్గి పెట్టిండ్రు ఎవరో తెలియని వ్యక్తులు. ఇక దాంతో మన నష్టం జరిగింది. 1,50,000, 2 లక్షల వరకు నష్టం అయింది. దానికి మీ సంస్థ నుంచి, ప్రభుత్వ సంస్థ నుంచి కొంత మాకు సహాయం చేయగలరని మా యొక్క మనవి.
ప్రయత్నము ఆర్థిక సహాయం అనేటువంటిది చేయలేకపోయినా సహాయక అంటే మాట సహాయము ఎక్కడికైనా. ఎందుకు ఏడుస్తావు? అంత ఎందుకు బాధపడుతున్నావు? ఆ? చెప్పు, ఎందుకు బాధపడుతున్నావు? ఒకసారి నీ మాటలలో అక్కడ చెప్పు, చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు?
మా నాన్న ఒక్కరోజు కూడా తీరంతో మాతో ఉండేవారు కాదు. ఎంతో కష్టపడి పంట తీస్తే ఎవరో తెలియని వాళ్ళు అలా చేసిండ్రు, అంతే. వారు ఇల్లు తీసుకున్నాం, ఎలా చేయాలో అర్థం అవుతలేదు.
ప్రస్తుతం ఉంటున్న ఇల్లు మీ ఇల్లు కాదు?
కాదు సార్.
కిరాయి ఉంటున్నటువంటి ఇల్లు.
సరే, సరేనమ్మా, బాధపడకండి. మా వంతు ప్రయత్నంగా మా ఆర్గనైజేషన్ ప్రతినిధులమైనటువంటి మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి, ఆల్రెడీ పోలీసు వాళ్ళు అయితే వాళ్ళ చర్యలు వాళ్ళు తీసుకుంటారు, చట్టపరమైనవి తీసుకుంటారు వాళ్ళు. మా ఆర్గనైజేషన్ పై అధికారులకు తెలియజేసి ఏం చేస్తారు అని, ఏం చేద్దాం, ఎలా చేద్దాం అనేటటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఓకేనా? బాధపడకండి, జరిగింది జరిగింది, ఆపేసేయండి. Social Justice for World Human Rights Council National Chairman Doctor Koppula Vijay Kumar గారి ఆదేశానుసారము, సౌత్ ఇండియా చైర్మన్ గంప హనుమాగౌడ్ గారి సూచనల మేరకు ఈరోజు ఉత్తర తెలంగాణ రాష్ట్ర చైర్మన్ అయినటువంటి సాప పండరి నేను కుబీర్ గ్రామానికి విచ్చేయడం జరిగింది. ఎందుకంటే నిన్న రాత్రి 8 గంటలకు శనగ పంట అనేటటువంటి కుప్పను మరి సాయంత్రం 4-5 గంటల వరకు దాన్ని ఒక దగ్గర చేసి ఇంటికి తిరిగొచ్చినటువంటి ఆకం భోజన్న అనేటువంటి ఈ వ్యవసాయ రైతు 60,000 రూపాయలకు వేరే వాళ్ళ దగ్గర 3 ఎకరాల భూమిని కౌలుకు చేయగా, అందులో రబీ పంటగా శనగ పంటను వేయగా, ఆ పంట నిన్న కోసి ఒక దగ్గర చేర్చి ఈ రోజు పడదామనేటటువంటి సమయంలో భాగంగా ఆ పంటను రాత్రి 8 గంటలకు ఎవరో అంటే వారి యొక్క మాటలలో దగ్ధం చేశారు అని అంటున్నారు. పంట అక్కడికి వెళ్ళి చూస్తే పూర్తిగా బూడిదైంది. తక్షణమే పోలీసులు కూడా స్పందించడం జరిగిందట. చాలా సంతోషకరం. అంటే పోలీసులు వెంటనే పట్టించుకున్నారు. తగు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ప్రయత్నాలు కూడా చేస్తున్నారని తెలిసింది. చాలా సంతోషకరం. అయితే ఎంఆర్ఓ గారు ఈ యొక్క ఈ 3 ఎకరాల భూమికి 60,000 రూపాయలు కట్టి కౌలుకు చేసిండు ఈ రైతు. చాలా నిరుపేద రైతు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మొత్తం దగ్గర దగ్గర 1,30,000 నుండి 1,40,000 వరకు పెట్టుబడి అనేటువంటిది పెట్టిండు. మరి ఈ యొక్క ప్రభుత్వం ఏమన్నా ఈ యొక్క పేద రైతుకు ప్రభుత్వం ద్వారా ఆర్థిక సహాయం అందేటట్టు చూడాలని మీకు కోరుకుంటున్నాను.